హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి ఏంటంటే, కొంతమంది కస్టమర్లు అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారని అయితే మన వీడియోస్కి అయితే కామెంట్ చేసిర్రబ్బా. అయితే ఈ టైలర్స్ దా ప్రాబ్లము, ఈ కస్టమర్ దా ప్రాబ్లం అనే విషయానికి ఈరోజు అయితే మాట్లాడుకుందాం. మనం చేసే అంటే మనం టైలర్స్ చేసే మిస్టేక్ ఏంటి, వాళ్ళు కస్టమర్లు చేసే మిస్టేక్ ఏంటో అవి రెండింటి గురించి కూడా మాట్లాడుకుందాం. అదేవిధంగా ఖాళీగా ముచ్చట్లు పెట్టడం ఎందుకు, అందుకని జాకెట్ కట్ చేసుకుంటేనైతే ముచ్చట పెట్టుకుందాం, సరేనా? మన వీడియోకి అయితే ముందు లైక్ ఇవ్వండి అబ్బా, కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరు, వీడియోలు నచ్చితే షేర్ చేయండి, ఓకేనా? అయితే ఏంటంటే మొన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది, అక్క నేను 3000 బ్లౌజ్ ఇచ్చాను, ఆవిడ మొత్తం ఖరాబ్ చేసింది, నేను ఏం అనలేకపోయినా సపడేగా తెచ్చుకున్నా, 3 ఇయర్స్ అవుతుందట, ఆమె మనసులోకి ఆ విషయం ఇంకా పోవట్లేదట. కస్టమర్స్ గురించి అయితే ముందు మాట్లాడుకుంటాం అబ్బా. అయితే ఏంటంటే కస్టమర్స్ ఒకటి ఏంటంటే వాళ్ళు ఇచ్చేటప్పుడు ఫస్ట్ పర్ఫెక్ట్ బ్లౌజ్ ఇవ్వాలి. ఒకవేళ కస్టమర్స్ కనుక వీడియో చూసినట్టయితే పర్ఫెక్ట్ బ్లౌజ్ ఇవ్వాలి. అందులో ఒకటి నేను అంటే నాకు ఆల్రెడీ నేను అదైతే ఫేస్ చేసిన ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజ్ ఇచ్చిందట ఆ అమ్మాయి వచ్చేసి టైలర్స్కి అయితే. అయితే నేను ఆల్రెడీ ఒకరికి మగ్గం వర్క్ కుట్టడానికి ఇచ్చిన, అంటే బ్లౌజ్ కుట్టడం కాదు, ఓన్లీ డిజైన్ వేయడానికి ఇచ్చిన. నాకు రేపు కావాలి ఆ బ్లౌజ్ అంటే నేను ఈరోజు నైట్ స్టిచ్చింగ్ చేసుకోవాలి, నేను మొన్న ఇచ్చిన, అంటే 3 డేస్ బ్యాక్ ఇచ్చిన అనమాట. ఆ బాయ్స్కే ఇచ్చిన, మళ్ళీ అది మగ్గం వర్క్ లేడీస్కి కూడా కాదు, వాళ్ళు బాగా వేస్తారని అందరూ అంటారని ఇచ్చిన. అయితే ఏమైందంటే అక్కడ నేను సైజ్ బ్లౌజ్ కూడా ఇచ్చిన, ఇలాంటి ఏడా తేడా చేస్తారనేసి సైజ్ బ్లౌజ్ ఇచ్చినా కూడా వాళ్ళు ఏం చేసిర్రంటే ఫస్ట్ మగ్గం వర్క్ నెక్ అనేది చాలా డీప్ పెట్టేసిర్రు. అండ్ హ్యాండ్స్ ఓకే పర్లేదు, హ్యాండ్స్ అంటే మన ఇష్టంతో మనం పెట్టుకుంటాం, కానీ ముందుగల్లా వెనకగల్లా అసలు వాళ్ళు డిజైన్ వేసిన విధానం ఎంత బీభత్సవంగా పెద్ద సైజు వాళ్ళకి వేసినట్టు వేసిర్రు, మస్తు పెద్ద గల్లా, ముందు కూడా చాలా పెద్ద గల్ల తీసుకొని అయితే వాడు మార్కింగ్ అయితే అతనైతే వేసిండు అనమాట. అది ఇప్పుడు సపోజ్ నేను టైలర్ని కాబట్టి నేను అటో ఇటో అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోగలిగిన. ఇప్పుడు కస్టమర్స్కి అయితే ఆ విషయం తెలియదు కదా. అలాంటప్పుడు ఏమవుతుందంటే మీరు కూడా ఒకవేళ మా టైలర్స్ కూడా చూస్తుండ్రు వీడియోనైతే, ఫస్ట్ వాళ్ళ ముందట మనం గల్లా చెక్ చేసుకోవాలి. వాళ్ళు మనకు సైజ్ బ్లౌజ్ ఇస్తారు కదా, సైజ్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ ముందే ఇలాంటి వర్కులు ఇప్పుడు ఈ మధ్యన ఇంకా చాలా చేంజెస్ ఉన్నాయి వర్క్లో. నేను ఆల్రెడీ అది కుట్టించి ఒక 4 ఇయర్స్ దాకా అవుతుందిలేండి. అయితే ఏంటంటే చాలా చేంజెస్ అయితే వచ్చినాయి అన్నమాట. అలాంటప్పుడు మనం వాళ్ళు ఉన్నప్పుడే గల్లా చెక్ చేసుకోండి, షోల్డర్ చెక్ చేసుకోండి, అదేవిధంగా ముందు గల్లా కూడా చెక్ చేసుకోండి 1కి 2 సార్లు. మళ్ళీ అందులో మనం కటింగ్ చేసేటప్పుడు వాళ్ళు వర్క్ చేసేవాళ్ళు ఎలా పడితే అలా వేసేసి మనకి ఇస్తుర్రు, కుట్టే వాళ్ళకి ఇస్తుర్రు. మనం కటింగ్ చేసేటప్పుడు అది చాలా ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే ముందు నెక్ దగ్గర చాలా కష్టమవుతుంది, క్లాత్ అనేది అసలు సరిపోవడం లేదనమాట. అలాంటప్పుడు మనం కటింగ్ చేసేటప్పుడు కూడా ప్రాబ్లం అయితే వస్తూ ఉంటుంది. అందుకనే మన కస్టమర్ ఎప్పుడు వర్క్ బ్లౌజ్, ఏ వర్క్ బ్లౌజ్ అయినా సరేనండి, మన మామూలుగా మామూలు ప్లెయిన్ బ్లౌజులు అలాంటివి వచ్చినాయంటే పర్లేదు, కానీ ఇలాంటి వర్క్ డిజైన్ వచ్చిన బ్లౌజులు అయితే వాళ్ళ ముందే చెక్ చేసేయండి.
ఒక్క 5 నిమిషాలు ఇంకొక 5-10 నిమిషాలు వాళ్ళతో మాట్లాడిన దాంతో పోల్చుకుంటే ఇంకో 5 నిమిషాలు ఎక్కువ తీసుకొని అయినా సరే వాళ్ళ ముందు మనం చెక్ చేసుకొని ఫస్ట్ అంటే మనకు ఐడియా ఉంటుంది, మనకు కప్ ఎంత వస్తుంది, గల్ల అయితే ఎంత వరకు వస్తుంది అనేసి ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళ ముందు ఒక్కసారి చెక్ చేసుకొని మనం వాళ్ళకే చెప్పేసేయాలి. అంటే ఇప్పుడు ప్రాబ్లం ఉందా లేదా, ఇది మనకు ఓకేనా కుట్టడానికి అని అనిపించినప్పుడే మనం తీసుకోవాలి. ఎందుకంటే ఏదైనా మిస్టేక్స్ ఉన్నాయనుకో ఫస్ట్ వాళ్ళకి ముందే చెప్పాలి. వాళ్ళు ఏంది సంబరం మీద మగ్గం వర్క్ కదా అనేసి సంబరం మీద కుట్టించుకుంటారు, తెచ్చి మనకి ఇస్తారు. కానీ కుట్టేది మనం కాబట్టి మనం ఫస్ట్ చెక్ చేసుకోవాలన్నమాట. వాళ్ళకి తెలియదు, ఇప్పుడు మెజర్మెంట్లు అనేది ఇచ్చే కస్టమర్స్ తెలియదు కాబట్టి మనమే చూసుకొని వాళ్ళ ముందు మనకు అర్థమయ్యేటట్టు మనం వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ అయితే చేయాలన్నమాట. అలాంటప్పుడు కూడా ఇలాంటి మిస్టేక్లు రావు. మళ్ళీ ఇంకొకటి కస్టమర్లు వచ్చేసి ఏం చేస్తున్నారంటే, అరే ఈమె దగ్గర 300 ఉందట, ఆమె దగ్గర 500 ఉందట, అబ్బా మగ్గం వర్క్ 500 కుట్టడానికి అనేసి ఏం చేస్తారు, తక్కువ ఎవరైనా కుడితే వాళ్ళకి ఇస్తారు. తక్కువ కుట్టేటోళ్ళు కూడా మంచి రేట్ మంచిగా కుట్టేటోళ్ళు కూడా ఉన్నారు అందులో కూడా. కాకపోతే ఏంటంటే మీరు అలాంటి వాళ్ళకు ఫస్ట్ బ్లౌజ్ ఇవ్వాలన్నప్పుడు కొంచెం తక్కువ రేటు కుట్టే వాళ్ళకు మీరు ఫస్ట్ టైం వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మామూలుగా ఒక 2 బ్లౌజులు 3 బ్లౌజులు అప్పుడొకటి అప్పుడొకటి ఒకటేసారి కూడా ఇవ్వకుర్రి, అప్పుడొకటి అప్పుడొకటి కుట్టిస్తే మీకు అర్థమైపోద్ది వాళ్ళు ఎట్లా కుడుతుర్రు ఏం కథ అని. అంటే ఈ మంచి హెవీ రేట్ బ్లౌజ్ మనం ఇవ్వచ్చా లేదా అనేది మనకైతే అర్థమవుతుంది. ఇప్పుడు మీరు చేసే కస్టమర్స్ చేసే మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ మీరు ఎంచుకోనడం టైలర్ని మంచిగా ఎంచుకోండి. ఫస్ట్ టైం ఇచ్చేది ఉంటే ఒక 2-3 బ్లౌజులు ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఇవ్వండి, 3 ఒకటేసారి కూడా ఇవ్వకుండా ఒక 3 టైమ్స్ ఇచ్చిన తర్వాత మీకు వాళ్ళు మంచిగా కుడుతుర్రు అని అనిపించినప్పుడు మాత్రమే మీరు వాళ్ళకైతే టైలర్స్కి అయితే బ్లౌజులు ఇవ్వాలి. అదే మా టైలర్స్ వచ్చి ఏం చేయాలంటే ఫస్ట్ ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు వాళ్ళ ముందే మెజర్మెంట్ అయితే ఇవన్నీ చెక్ చేసుకోవాలి. హైటు, నెక్, ముందు నెక్ కూడా నేను చాలా వరకు ఈ మధ్యన కుట్టిన వాటికి చూస్తే చీరలో వచ్చిన క్లాత్కు వాళ్ళు వర్క్ వేపిస్తారు కొంతమందిగా, మళ్ళీ సపరేట్ పీస్ తీసుకుంటాం మనీ ఎక్కువైతే అని. అలాంటప్పుడు ఏమవుతుంది, చీరలో ఉన్నదాన్ని వాళ్ళు అడ్జస్ట్ చేసి, ఎందుకంటే చీరలో వచ్చింది 2 సైడ్ బార్డర్ అయితే వస్తున్నాయి కదా, అలాంటప్పుడు వాళ్ళకి వేసే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది ఒక విధంగా చెప్పాలంటే. నేనైతే సపరేట్ క్లాత్ 300 తీసుకొని మరీ వేయించాను, అయినా కూడా వాళ్ళు మిస్టేక్ చేసారు. నాకు అక్కడ టైం సరిపోలేదు, వాళ్ళ దగ్గర వెళ్ళి అడగడానికి కూడా టైం సరిపోలేదు కాబట్టి నాది నేను అటో ఇటో అడ్జస్ట్ చేసి చూసుకున్నాను. మీకు నా బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను మెజర్మెంట్ తోటి ఎంత మిస్టేక్ చేసారో వాళ్ళు వర్క్ చేసేటోళ్ళు అనేది. అట్లా ప్రతిదీ మా దగ్గర టైలర్ దగ్గరనే ప్రాబ్లం ఉంటుందని కాదు, ఒక్కొక్కసారి వాళ్ళు వర్క్ చేసే వాళ్ళ దగ్గర కూడా ప్రాబ్లం ఉంటుంది. ఒక్కొక్కసారి మీ క్లాత్, నేను ఒక వీడియో ఇన్స్టాగ్రామ్లో చూశాను, ఆమె క్లాత్ అసలు బాగాలేదు, ఎట్లా కుట్టింది చూడుర్రి, మొత్తం పీకులు కప్ అయింది, అంత ఇట్లా అయింది, కుట్టు సరిగ్గా వేయలేదని ఒక వీడియోనైతే చేసింది. అందుకు నేను ఆమెకు రిప్లై కూడా ఇచ్చాను, అండి మీ క్లాత్ బాగాలేదు. ఆ వీడియోకి మొత్తం వచ్చేసి క్లాత్ బాగాలేదనే వచ్చింది. ఫస్ట్ మీరు మగ్గం వర్క్ వేయించుకునేటోళ్ళ దగ్గర క్లాత్ కరెక్ట్ ఉందా లేదా, మీరు ఇచ్చే క్లాత్ కరెక్ట్ లేకపోతే వాళ్ళు వేరేది తెస్తారు. 3000 పెట్టినప్పుడు 300 పెట్టడానికి ఆలోచించకండి. అలాంటప్పుడు మీకు బ్లౌజ్ కూడా ఎక్కడికి పీకులు పోదు, మళ్ళీ చాలా గట్టిగా ఉంటుంది వాళ్ళు తెచ్చే క్లాత్. లేదు వాళ్ళ మీద నమ్మకం లేకపోతే మీరే తెచ్చియండి, 1 మీటర్ క్లాత్ అయితే తెచ్చిస్తే సరిపోతుంది. వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువనే తెచ్చుకుంటారు. మనం 300 ఇస్తాం కానీ మీటర్ కంటే ఎక్కువనే తెస్తారు నాకు తెలిసి. ఎందుకంటే వాళ్ళు చేసే పని కాబట్టి కొంచెం ఫ్రీగా ఉండాలని చూసుకుంటారు అన్నట్టు. ఇప్పుడు మేము కూడా అంతే, లైనింగ్ కూడా నేనైతే 1 మీటర్ తెస్తా. కొసరు కొసరు తెస్తే నాకు మళ్ళీ జాయింట్లు అతుకులు పడతాయి కాబట్టి మీటర్ అయితే ఖచ్చితంగా మినిమం అయితే తెస్తున్నా. ఇంతకుముందు 80 సెంటీమీటర్లో బ్లౌజ్ అయిపోయింది, కానీ ఇప్పుడు హైట్ పెరిగింది, బ్లౌజ్ హైట్ పెరిగింది, హ్యాండ్స్ పెరిగినాయి కాబట్టి మీటర్ కూడా ఒక్కొక్కసారి తక్కువ పడుతుంది, కొంచెం పొడుగు హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే, లావుగా ఉన్న వాళ్ళకైతే. అందుకని ప్రతిదీ టైలర్ దగ్గరే ఉండదు. అలాగని ప్రతిదీ కస్టమర్ది కూడా మిస్టేక్ కాదు. కస్టమర్కి కొన్ని విషయాలు తెలియదు కాబట్టి మన దగ్గరకు వచ్చే కస్టమర్లకు మనం ఒకటికి రెండు సార్లు అయితే వాళ్ళు ఇచ్చే బ్లౌజుని బట్టి, వాళ్ళ మెజర్మెంట్ని బట్టి మనమైతే చెక్ చేసి వాళ్ళకు తప్పనిసరిగా చెప్పాలి. మామూలు డైలీ వేర్ చీరలైనా కూడా ఇట్లనే చేసుకోవాలి. కేజీ చీరలు వచ్చినప్పుడు చాలా చిన్నగా వస్తాయి పీసులు, చాలా క్రాస్ పీసులు కూడా వస్తాయి. అలాంటప్పుడు ఎట్లా కట్ చేసుకోవాలనేది నేను మరొక వీడియోలోనైతే చూపిస్తాను. ఓకేనా? ఇది మిస్టేక్. మీరు కొత్తగా మీరు స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళైనా సరే, మేము స్టిచ్చింగ్ చేసే వాళ్ళమైనా సరే కానీ మా దగ్గర కూడా మిస్టేక్ ఉంటుంది, కాదనట్లేదు. కానీ ఒకటికి రెండు సార్లు మీరు ఇచ్చే బ్లౌజ్ కూడా మంచిగా ఇవ్వాలి. ఇచ్చేటప్పుడు ఒకటి చెప్తారు, కుట్టిన తర్వాత ఇంకొకటి చెప్తారు. అది కూడా మీరు మానుకోవాలి. మీరు ఫస్ట్ ఏది ఇస్తారు, మీరు ఇంటి దగ్గర ఆ బ్లౌజ్ వేసుకోరు, ఎప్పుడో వెనకటి బ్లౌజ్ పట్టుకొని వస్తారు, అది మీకు బాగుంటుంది. ఇప్పుడు మీరు మనిషి చేంజ్ కావచ్చు, అలాంటప్పుడు అదే బ్లౌజ్ మాకు ఇస్తే కూడా మీకు సెట్ కాదనమాట. అందుకని మీరు బ్లౌజ్ ఇచ్చేటప్పుడు ఇంటి దగ్గరనే ఒకసారి వేసుకొని వచ్చి చెక్ చేసుకొని మాకు ఇస్తే మంచిది అనుకుంటున్నాను. అర్థమైంది అనుకుంటున్నాను మా టైలర్స్కు, మా కస్టమర్స్కు. ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేయర్రి.